ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా కేంద్రం మరో శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆధార్ కార్డుకి సంబంధించి మరొక వార్త అయితే కనుక కేంద్రం నిర్ణయం అయితే తీసుకుంది. ఆధార్ రేషన్ కార్డు లింక్ చేయని వారందరికీ కూడా ఇక రేషన్ అయితే రాదని గతంలోనే ఆధార్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అనౌన్స్ చేసింది. ఆధార్ రేషన్ లింక్ చేయకపోయినట్లయితే రేషన్ ఆపేస్తాం. ఎందుకంటే చాలామంది నకిలీ కార్డులు అయితే కనుక వాడుతున్నారు. అటువంటి కార్డులన్నింటినీ కూడా నిరోధించేందుకు ఆధార్ రేషన్ లింక్ చేయాలని చెప్పారు. అదే డేట్ కూడా, గడువు కూడా ఇప్పటికే పూర్తవుతూ ఉంది. అయితే ఈ సమయంలో ఆధార్ రేషన్ కార్డు లింక్ చేయని వారందరికీ కేంద్రం మరో అవకాశం కల్పించింది. దీనికి సంబంధించిన గడువును పొడిగిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. 2024 జూన్ 30తో అంటే ఈ నెలాఖరుతో గడువు ముగియనుండగా సెప్టెంబర్ 30 వరకు కూడా గడువు అయితే పెంచింది. రేషన్ కార్డులు దుర్వినియోగం అవుతున్న నేపథ్యంలో అవకతవకలను అడ్డుకునేందుకు ఆధార్ రేషన్ కార్డును లింక్ చేయాలని కేంద్రం గతంలో ఆదేశించింది. అయితే ఇప్పటికే చాలామంది ఆధార్ అనుసంధానం అయితే పూర్తి చేశారు, అంటే లింకప్ పూర్తి చేశారు. ఇక ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం వల్ల అర్హులైన వారందరికీ ఆహార ధాన్యాలు అందడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గే అవకాశం ఉంటుందని, ఇప్పటికే ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం చేయని వారు వెంటనే ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుందని, దీనికోసం మీ సమీపంలోని అంటే మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్ లేదా కామన్ సర్వీస్ సెంటర్ సాయంతో లింక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు అవసరమైన పత్రాలు అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్ అంటే వేలిముద్ర వేయడం ద్వారా అనుసంధానం అయితే లింకప్ అయితే పూర్తి చేయొచ్చు. ఆన్లైన్ పోర్టల్ ద్వారా అనుసంధానం చేసే సదుపాయం కూడా ఉంది. ఇందుకోసం రాష్ట్ర పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ PDS పోర్టల్కి వెళ్ళి link Aadhaar with active ration card అనే ఆప్షన్ ఎంచుకోవాలి. Ration card, Aadhaar card number అలాగే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఆ తర్వాత మీ మొబైల్ ఫోన్కి వచ్చే OTPని ఎంటర్ చేస్తే ఆధార్ లింకప్ అయితే పూర్తవుతుంది. ఇలా ఆన్లైన్లో కూడా పూర్తి చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.